ప్రొఫెసర్ జయశంకర్ ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని వేములవాడ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. వేములవాడ పట్టణంలోని రాజన్న ఆలయ చైర్మన్ గెస్ట్ హౌస్ లో ప్రొఫెసర్ జయశంకర్ జయంతి వేడుకల్లో ఆయన పాల్గొని ప్రొఫెసర్ జయశంకర్ చిత్రపటానికి పూలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ ఒక విద్యావేత్తగా అనేక మంది జీవితంలో వెలుగులు నింపి తెలంగాణ రావాలని తపన పడిన మహనీయుడు ప్రొఫెసర్ జయశంకర్ అని కొనియాడారు. తెలంగాణ ఉద్యమాన్ని ఉవ్వెత్తున ఎగసిపడేలా చేసి స్వరాష్ట్ర సాధనను శాశ్వతంగా బతికించిన జయశంకర్ కు ఘన నివాళులర్పిస్తున్నామన్నారు. వారి ఆలోచన విధానాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పుణికిపుచ్చుకొని తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకువెళ్తున్నారని, స్వరాష్ట్రం కోసం అమరులైన వారిని స్మరించుకుంటూ వారి ఆశయ సాధన కోసం ప్రజాప్రభుత్వం పాటుపడుతుంది అన్నారు. ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన అనేక ప్రభుత్వ కార్యక్రమాల్లో ఎమ్మెల్యేకి ఇచ్చే ప్రోటోకాల్ అమరుల కుటుంబాలకు ఇచ్చారని గుర్తు చేశారు. అమరుల కుటుంబాలకు రాష్ట్ర ప్రభుత్వం అండగా ఉంటుందని, అమరుల కుటుంబాలకు వారి గౌరవార్థం పెన్షన్స్ సౌకర్యం కల్పిస్తూ ఉద్యమంలో జైలుకు వెళ్లిన వారిని గుర్తించి వారికి ఇళ్ల స్థలాలు ఇవ్వాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంకల్పించారన్నారు. గత పాలకులు తెలంగాణ పేరుతో అధికారంలోకి వచ్చి తెలంగాణ అమరులను, తెలంగాణ ఆలోచన విధానాన్ని, తెలంగాణ కోసం పోరాటం చేసిన వారిని పక్కన పెట్టి వారి సొంత ఆలోచనలతో పరిపాలన సాగించారని, 4 కోట్ల ప్రజల ఆకాంక్షలకు, ఆలోచనలకు అనుగుణంగా అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్లలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరిపాలన కొనసాగిస్తున్నారని అన్నారు.
సప్తసమిదకృతాः దేవాయ యజ్ఞం తన్వానాः అభద్రం పురుషం పశుం యజ్ఞం బర్హిషి ప్రోక్షన్నో పురుషం జాతమగ్రతः సహనా భవతు సహనో భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతిః. శరద్భిः సప్తాస్యాసన్వర్జయः సప్త సమిధకృతాः దేవాయ యజ్ఞం తన్వానాः అభద్రం పురుషం పశుం యజ్ఞం బర్హిషి ప్రోక్షన్నో.
ప్రొఫెసర్ జయశంకర్ గారి జయంతి సందర్భంగా వారి చిత్రపటానికి పూలమాలలు సమర్పించి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఓ విద్యావేత్తగా అనేక మంది జీవితాల్లో వెలుగులు నింపి తన విద్యా బోధనతోటి తెలంగాణ రావాలని తపన పడుతూ తెలంగాణ సిద్ధాంతకర్తగా, తెలంగాణ ఉద్యమానికి రూపశిల్పిగా, తెలంగాణ ఉద్యమాన్ని ఉవ్వెత్తున ఎగిసిపడేలా చేసినటువంటి ప్రొఫెసర్ జయశంకర్ గారి జయంతి సందర్భంగా ఈరోజు అనేక ప్రాంతాల్లో వారి ఘనంగా నివాళులర్పిస్తూ వారి యొక్క ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకునే క్రమంలో వారి ఆలోచనకు అనుగుణంగా తెలంగాణ ప్రాంతాన్ని అభివృద్ధి పథంలో తీసుకుని పోయేటువంటి కార్యక్రమంలో వారు ఇచ్చినటువంటి స్ఫూర్తి కానీ, వారు ఇచ్చినటువంటి ఆలోచన విధానాన్ని కానీ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి వణికి పుచ్చుకొని వారి ఆలోచన విధానంతో ముందుకు పోవాలని చెప్పిన కృతనిశ్చయంతో వారి అధికారంలోకి వచ్చిన మొదటి నాటి నుంచి కూడా ప్రొఫెసర్ జయశంకర్ గారి ఆలోచన విధానం గురించి అనేక సందర్భాల్లో చెప్పినటువంటి అంశం, ప్రొఫెసర్ కోదండరామ్ గారు జేఏసీ కన్వీనర్గా ఎంపిక కాబడిన తర్వాత జరిగినటువంటి పోరాటానికి సంబంధించిన కానీ, తెలంగాణ కోసం అమరులైనటువంటి వారి యొక్క ఆలోచన విధానాన్ని తెలంగాణ అమరులైన వారికి ఘనంగా నివాళులర్పించేటువంటి సందర్భం, తెలంగాణ అమరులకు ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి అనేక ప్రభుత్వ కార్యక్రమాలలో ఎమ్మెల్యేలకు ఇచ్చేటువంటి ప్రోటోకాల్ కూడా అమరుల కుటుంబ సభ్యులకు ఇచ్చి తెలంగాణ రావడానికి కారకులైన వారి యొక్క స్ఫురణను మననం చేసుకోవడం, వారికి వారి కుటుంబాలు కూడా ప్రభుత్వం అండదండలు ఉండాలని ప్రజాపాలనలో ఆ కుటుంబాలు ఎవరైతే తెలంగాణ కోసం అమరులైనటువంటి వారికి ఓ పెన్షన్ సౌకర్యాన్ని గౌరవార్థం వారి ఆత్మగౌరవాన్ని పెంపొందించే విధంగా తెలంగాణ ఉద్యమంలో జైల్లోకి వెళ్ళిన వారిని కూడా గుర్తించి వారికి ఇంటి స్థలాలు ఇవ్వాలని చెప్పిన ఒక గొప్ప నిర్ణయాన్ని కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏ తెలంగాణ ఉద్యమం అయితే ప్రొఫెసర్ జయశంకర్ గారి ఆలోచన విధానంతో తెలంగాణ ప్రాంతంలో ప్రజలు పడుతున్నటువంటి అణిచివేతకు వ్యతిరేకంగా గొంతు కలపడానికి చేసినటువంటి ప్రయత్నంలో తెలంగాణతో అధికారంలోకి వచ్చి తెలంగాణ అమరులను, తెలంగాణ ఆలోచన విధానాన్ని, తెలంగాణ కోసం పోరాటం చేసినటువంటి వారి యొక్క ఆలోచన విధానం పక్కన పెట్టి తన సొంత ఆలోచనతో పరిపాలన చేసి ఈరోజు రాష్ట్రం ఏ విధంగా ఇబ్బంది పడ్డదో కూడా ఇప్పుడున్నటువంటి తెలంగాణ ప్రజానికానికి ప్రభుత్వ అధినేత రేవంత్ రెడ్డి గారు చెప్తూ, తెలంగాణ 4 కోట్ల ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా వారి ఆలోచన విధానంతో ఈ రాష్ట్రంలో అభివృద్ధిని, సంక్షేమాన్ని రెండు కళ్ళలాగా చూపిస్తూ ముందుకు పరిగెత్తించాలని చెప్పని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక నిర్ణయం తీసుకొని పోతున్న సందర్భం. ఈ సందర్భంగా మరి ప్రొఫెసర్ జయశంకర్ గారి జయంతి రావడం, వారికి ఘనంగా అనేక ప్రాంతాలు నివాళులర్పిస్తూ ఇక్కడ కూడా వారికి నివాళులర్పిస్తూ వారి ఆలోచన విధానాన్ని, వారి ఆశయ సాధన కోసం కంకణ బద్దులు పనిచేస్తామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.